రాష్ట్ర కార్మిక శాఖ మంత్రులు వాసంశెట్టి సుభాష్ రామచంద్రాపురం నియోజకవర్గం VSm కళాశాల నందు అంగరంగ వైభవంగా మరి ముగ్గుల పోటీలు వివిధ గ్రామాల ప్రజలు, కార్యకర్తలు, కూటమి నాయకులందరూ ముగ్గుల పోటీల్లో పాల్గొన్నారు, ప్రారంభించారు, నిర్వహించారు.
ఆరోగ్యాన్ని ఇచ్చి శుభం కలగాలి.
సూర్యనారాయణ గారు. ఎలకెలకెలకో.
కొంచెం ఏమైనా రాగానే పెట్టండి సార్.
రామచంద్రపురం నియోజకవర్గం రాష్ట్ర మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారికి, అలాగే కూటమి నాయకులందరికీ నా నమస్కారం. నా పేరు మండల పితాని వీరభద్రరావు. ఇక్కడ వాసంశెట్టి సుభాష్ గారు VSm కాలేజీలో సంక్రాంతి సంబరాలు ఏర్పాటు చేసినారు. తొలి రోజుగా ముగ్గులు పోటీలు, పిండి వంటల కార్యక్రమం పెట్టినారు. చాలా టేస్ట్గా ఉన్న పిండి వంటలు కూడా, ముగ్గులు పోటీలు కూడా కనీ వెరుగని రీతిలో హాజరయ్యి మహిళామణులు చాలా దిగ్విజయంగా పూర్తి చేశారు. అలాగే first prize, second prize, third prize ప్రైజుల రూపంలో కూడా మనీ ప్రైజ్ కూడా ఇచ్చారు. దీన్ని మళ్ళా సెకండ్ డే కల్చరల్ ప్రోగ్రామ్స్, అలాగే థర్డ్ డే, ఇలాగ 3 రోజులు కూడా లంచ్ ఏర్పాటు చేసి ఇక్కడ కనీ ఎరుగని రీతిలో ఏర్పాట్లు చేసిన సుభాష్ గారికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
నూతన సంవత్సర
నూతన సంక్రాంతి
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.